శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ పద్మశ్రీ పురుషకుమారి. రచన గొర్తి వాణి శ్రీనివాస్ గారు, గలం జయశ్రీ. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. లేడీ స్పెషల్ కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, వార్తాపత్రికను సొంత పుత్రికలా పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఎంతమందికి పద్మశ్రీ ఇచ్చారో చూడండి, కాలధర్మం చేసిన వాళ్ళకు కూడా ఇచ్చారటండి. అదేదో నేను చేసుంటే నాకు ఇచ్చేవాళ్ళు. అదృష్టం బెత్తడు దూరంలో తప్పిపోయింది. హుష్ అంది పురుషకుమారి. నీ మొహం, కాలధర్మం చెందడమంటే కీర్తిశేషులయ్యారని. వాళ్ళందరూ చేసిన కృషికి ప్రతిభకు ప్రభుత్వం పట్టం కట్టింది అన్నాడు భర్త పరమేశం. అయితే నేను ఏదో ఒక రంగంలో కృషి చేస్తాను. ఏడాది కల్లా పద్మశ్రీ నా చేతుల్లో ఉంటుంది. నా పట్టుదల ఎటువంటిదో మీకు తెలుసుగా అంది. అవునవును, నువ్వు పట్టిన కుందేటికి మూడే కాళ్ళని తెలుసు, కాదంటే నా కాళ్ళు మూడవుతాయని కూడా తెలుసు అన్నాడు పరమేశం. నేను మళ్ళీ ఆ పాత పురుషకుమారిలా మారానంటే పద్మశ్రీని పానకం తాగినంత ఈజీగా సాధిస్తా, మీకేమన్నా ప్రాబ్లమా అంది భర్త చుబుకాన్ని చూపుడు వేలుతో పైకెత్తి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. నీ బిరుదు కోసం ఏ టాలెంట్ చూపించబోతున్నావు అన్నాడు పరమేశం భయం భయంగా చూస్తూ. అసలు నాలో ఉన్నవన్నీ టాలెంట్లే, అందులో ఏది బలంగా ఉందో ఆలోచిస్తున్నాను. ఆ గుర్తొచ్చింది, పాట పాటండి. పాటలు రాయడం మీద నాకున్న పట్టు ఉడుంపట్టే. నా పాటల పుస్తకం అటక మీద పెట్టెలో ఉంది. బాబ్బాబు కాస్త నిచ్చెనేసుకొని తీద్దురు అని భర్తని బ్రతిమలాడి నిచ్చెనెక్కి అటకెక్కించింది. పెట్టెకున్న దుమ్ముని గుండెల దాకా పీల్చుకొని తుమ్ములతో దగ్గులతో దమ్మల్లే వచ్చి వణుకుతున్న కాళ్లతో కిందికి దిగొచ్చాడు పరమేశం. ఇవే ఇవే ఆ పాటలు ఇవేనండి. గొబ్బెల్లమ్మ గొబ్బెళ్ళు, పుల్ల గోంగూర తోటకాడ పుల్లమ్మ, పిచ్చోడమ్మ పిచ్చోడు మా ఊరికి వచ్చాడు, బల్లేమో పాకుతుంది మెల్లమెల్లగా, తోకనేమో ఊపుతుంది తెల్ల తెల్లగా, వేలు దూరింది ఉంగరంలో, కాలు జారింది సింగినగర్లో. అబ్బా ఎన్ని పాటలో, అన్నీ నేను రాసినవే అని పాడుకుంటూ కూర్చుంది పురుషకుమారి. భార్యని ఏమందామన్నా తుమ్ములు అడ్డొచ్చి ఓపిక లేక కుర్చీలో కూలబడ్డాడు పరమేశం. పురుషకుమారి అసలు పేరు కుసుమకుమారి. పురుషులకు మహిళలు ఏ రకంగానూ తీసిపోరని చాటి చెప్పేందుకు కంకణం కట్టుకుంది. అన్నిటిలోనూ పోటీ వచ్చే కుమారిని తిట్టాలనుకునేవాళ్లు కుమారికి బదులుగా పురుష పదాన్ని యథేచ్ఛగా వాడుకోమని సమాజానికి సవాలు విసిరింది. పురుషకుమారి తండ్రి ఒకప్పుడు తబలా విద్వాంసుడు.
చిన్ని పురుషకుమారి ముందు చిన్ని తబలా పెట్టి వాయించమన్నాడు. దాన్ని చేత్తో బాదీ బాది దాని మీదున్న తోలుని అప్పడం ముక్కల్లా వేచేసింది. ఆ తబలా పనికి రాకుండా పోతే వాళ్ళమ్మ కుంకుడుకాయలు పోసుకుంది. పురుషకుమారి మేనత్త నృత్య కళాకారిణి. మేనకోడలికి డాన్స్ నేర్పించాలని విశ్వ ప్రయత్నం చేసింది. ఓ రోజు కాళ్ళకి గజ్జలు కట్టుకున్న పురుషకుమారి మనసులో స్వర్ణకమలం సినిమా మెదిలింది. గజ్జల్ని బ్లేడుతో కోసి కాళ్లకు కట్టుకొని నటరాజులా కాలు పైకి లేపింది. గజ్జలు ఊడి గాల్లో ఎగిరి మబ్బుల్లో గిరికీలు కొట్టి డాన్స్ నేర్పే మేనత్త మొహం మీద పడి ముందు పళ్ళు మూడు విరిగాయి. నెత్తురోడుతున్న నోటితోనే నీకీ జన్మకు డాన్స్ రాదుపో అని శపించింది. అలా ప్రతి రంగంలోనూ తనదైన ముద్ర వేస్తూ పెరిగి పెద్దదైంది. అతి సౌమ్యుడైన పరమేశానికిచ్చి పెళ్లి చేశారు. పరమేశం అసహాయతకు, పురుషకుమారి పద్మశ్రీ దీక్షకు ఆ ఇంటి బాల్కనీ వేదికయింది. పుస్తకంలో రాసుకున్న పాటలన్నీ ఫోన్లో టైప్ చేసి ముఖ పుస్తకం, పక్షుల గుంపు లాంటి సోషల్ మాధ్యమాల్లో ఉంచుతోంది. కొత్త పాటల సృష్టికర్త అయిపోయింది. రాత్రులు మీ బాల్కనీ లైట్ కాంతి మా బెడ్రూమ్ కిటికీలోంచి డైరెక్ట్గా మా కంట్లో పడి మా కళ్ళు గుచ్చుకుపోతున్నాయి. మాకు నిద్రాభంగం అవుతోంది. ఇంట్లో కూర్చొని రాసుకోండి అని చెప్పారు ఎదిరింటి వాళ్ళు. అదెట్లా? పక్షులు ప్రకృతిని చూస్తేనే కూస్తాయి. నేను కోకిల లాంటిదాన్ని. అది కొమ్మ మీద కూర్చుంటుంది, నేను బాల్కనీలో కూర్చుంటాను. మిగతాదంతా సేమ్ టు సేమ్. నాకు పద్మశ్రీ రాగానే ముందుగా బొకేలు పట్టుకొచ్చి విష్ చేసి నాతో ఫోటో దిగాల్సింది మీరే, చూసుకోండి మరి అంది మహాకవి కాళిదాసులా రాసేస్తూ. జీవకారుణ్యం అనేది ఒకటుంటుందని భార్యకు చెప్పేలోపే అబ్బా నొప్పి అంటూ తలపట్టుకుంది పురుషకుమారి. భార్యను హుటాహుటిగా హాస్పిటల్కి తరలించాడు పరమేశం. మీరు కుట్టుపని, ఎంబ్రాయిడరీ, దారంలోకి సన్నపూసలు గుచ్చే పనిలాంటివి ఎక్కువగా చేస్తారా అని అడిగాడు డాక్టర్. అయ్యో, అలాంటివి నేనెందుకు చేస్తాను? నేను వేల పాటలు రాసి పద్మశ్రీ బిరుదు కోసం కృషి చేస్తున్నాను అని గర్వంగా చెప్పుకుంది. అట్లాగా, అందుకేనేమో ఒక పద్మశ్రీ కాదు రెండు పద్మశ్రీలు మొగ్గలేసి విచ్చుకున్నాయి అన్నాడు డాక్టర్. అంటే అంది అర్థం కానట్టు కళ్ళార్పుతూ. కాబోయే పద్మశ్రీకి ఆ మాత్రం అర్థం కాలేదా? మీ రెండు కళ్ళల్లోనూ క్యాట్రాక్ట్స్ వచ్చింది. ఇమీడియట్గా ఒక కంటికి ఆపరేషన్ చేసి తర్వాత ఇంకో కంటికి చేయాలి అన్నాడు డాక్టర్. నాకే పద్మశ్రీ రాలేదు, నీకెవరిస్తారని ఈగో దెబ్బతిన్నట్టు చూస్తూ. కట్ చేస్తే కంటాపరేషన్ చేయించుకొని నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని కూర్చున్న పురుషకుమారిని, ఎలా ఉన్నారు? మీ రెండో పద్మశ్రీకి ఆపరేషన్ ఎప్పుడన్నారు అని బొకే కమలాపళ్ళతో వచ్చి పలకరించారు ఎదురింటి వాళ్ళు.
పద్మశ్రీ పేరు వినగానే స్ప్రింగ్లా తిరిగి నల్ల కళ్ళద్దాల్లోంచి తెల్లబోయి చూసింది పురుషకుమారి. ఇంతటితో జయశ్రీ వినిపించిన గొర్తి వాణి శ్రీనివాస్ గారి కథ పద్మశ్రీ పురుషకుమారి సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.